హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన తెలుగు గ్రామర్ అయితే డిస్కస్ చేద్దాం. నైన్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి సమాసాలు అయితే ఇందులో ఉన్నాయండి. సో టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి సమాసం కూడా ఈ వీడియోలో ఉంది కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వన్ కర్మధారయ సమాసం. కర్మధారయ సమాసం అంటే విశేషణం నామవాచకాల కలయికతో ఏర్పడేటువంటి సమాసమే కర్మధారయ సమాసం. ఇందులో మొదటిది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సో ఇక్కడ విశేషణం అనేది పూర్వపదంగా ఉంటుంది. సో ఇక్కడ సమాస పదం విగ్రహవాక్యం ఇచ్చారు. తెల్ల చొక్కా, దీని యొక్క విగ్రహవాక్యం తెల్లనైన చొక్కా. నెక్స్ట్ పాత రోజులు, పాతవి అయిన రోజులు. నెక్స్ట్ మంచి దార, సారీ మంచి దారి, మంచిదైన దారి. ఇక్కడ తెల్ల, పాత, మంచి ఇవన్నీ కూడా విశేషణాలు. ఇవి పూర్వపదంగా ఉన్నాయి కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. నెక్స్ట్ కొత్త పుస్తకం, కొత్తదైన పుస్తకం. నల్ల పూసలు, నల్లనైన పూసలు. కొత్త కోక, కొత్తదైన కోక. ఎర్ర గులాబీ, ఎర్రదైన గులాబీ. లేత మొగ్గ, లేతదైన మొగ్గ. మేలు వస్త్రాలు, మేలైన వస్త్రాలు. నెక్స్ట్ ముతక పంచెలు, ముతకవైన పంచెలు. సో మనం సమాసం ఏది అని ఐడెంటిఫై చేయాలనుకున్నప్పుడు విగ్రహవాక్యం చూడకూడదు, సమాస పదాన్నే చూడాలి. సో ఈ విధంగా సమాస పదాన్ని చూసినప్పుడు మాత్రమే మనం ఆన్సర్ చేయగలుగుతాము. సో ఇక్కడ తెల్ల అనేది విశేషణం, చొక్కా అనేది నామవాచకం అవుతుంది. సో విశేషణం పూర్వపదంగా ఉంది కాబట్టి ఇవన్నీ కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసానికి ఉదాహరణలు. నెక్స్ట్ కొత్త దేవుళ్ళు, కొత్తవారైన దేవుళ్ళు. వక్రధ్వనులు, వక్రమైన ధ్వనులు. ఉత్తమ పురుషుడు, ఉత్తముడైన పురుషుడు. రక్కసి బుద్ధి, రక్కసి అయిన బుద్ధి. సమస్త జీవులు, సమస్తమైన జీవులు. నెక్స్ట్ మంజుల మరాళం, మంజులమైన మరాళం. మహాకవులు, గొప్పవారైన కవులు. మధుర పదార్థం, మధురమైన పదార్థం. ధీరోదాత్తుడు, ధీరమైన ఉదాత్తుడు. పాత కాగితాలు, పాతవైన కాగితాలు. నెక్స్ట్ మధుర భాషణం, మధురమైన భాషణం. కొత్త వీధి, కొత్తదైన వీధి. ఆకుపచ్చ శోకం, ఆకుపచ్చనైన శోకం. జానెడు నీడ, జానెడైన నీడ.
పచ్చని చెట్లు, పచ్చనైన చెట్లు. చిరునవ్వులు, చిరు అయిన నవ్వులు. సో ఇవన్నీ కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసానికి ఎగ్జాంపుల్స్ అన్నీ. ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్లో ఉన్నాయి కాబట్టి ఎగ్జామ్లో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసానికి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి సమాస పదాలు, విగ్రహవాక్యాలు చూద్దాం. కపోత వృద్ధం, వృద్ధమైన కపోతం. ఇక్కడ విశేషణం అనేది ఉత్తర పదంగా ఉంది. సో ఇక్కడ వృద్ధం అనేది విశేషణం, కపోతం అనేది నామవాచకం. సో విశేషణం ఉత్తర పదంగా ఉంది కాబట్టి ఇది విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం అవుతుంది. నెక్స్ట్ తమ్ము కుర్ర, కుర్రవాడైన తమ్ముడు. కవి శ్రేష్ఠుడు, శ్రేష్ఠుడైన కవి. కార్మిక వృద్ధుడు, వృద్ధుడైన కార్మికుడు. నెక్స్ట్ వృక్షరాజము, శ్రేష్టమైన వృక్షం. చిత్తశుద్ధి, శుద్ధమైన చిత్తం. కురువృద్ధులు, వృద్ధులైన కురువంశం వారు. నెక్స్ట్ వన్ విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. సో ఇక్కడ ఉభయపద కర్మధారయ సమాసం అంటే పూర్వపదం పరపదం రెండు కూడా విశేషణాలే ఉంటాయండి. ఇందులో ఫస్ట్ వన్ శీతోష్ణం, శీతలమైనది ఉష్ణమైనది, ఇవి రెండు కూడా విశేషణాలే కాబట్టి ఇది విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం అవుతుంది. నెక్స్ట్ మృదు మధురం, మృదువైనది మధురమైనది. నెక్స్ట్ సరస గంభీరం, సరసమును గంభీరమును. నిమ్నోన్నతం, నిమ్నమును ఉన్నతమును. నెక్స్ట్ ఎగుడు దిగుడు, ఎగుడును దిగుడును. సో రెండు విశేషణాలే ఉన్నప్పుడు అది విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం అవుతుంది. నెక్స్ట్ ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. దీనికి ఎగ్జాంపుల్ అమృత హృదయాలు. దీనికి విగ్రహవాక్యం అమృతం వంటి హృదయాలు. సో ఇక్కడ హృదయాలను దేనితో పోలుస్తున్నాము అంటే అమృతంతో పోలుస్తున్నాము. ఇక్కడ అమృతం అనేది పోల్చేటువంటి వస్తువు, పోల్చేటువంటి వస్తువునే ఉపమానం అంటాం. సో పోల్చేటువంటి వస్తువు మొదటగా ఉంది కాబట్టి ఇది ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. ఇక్కడ హృదయాలు అనేది పోల్చబడేది కాబట్టి ఇది ఉపమేయం అవుతుంది. సో ఉపమాలంకారం ఐడియా ఉన్నట్లయితే కనుక ఈ సమాసాన్ని మీరు ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు.
నెక్స్ట్ వన్ ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసం. సో ఇక్కడ ఉపమానం అంటే పోల్చేటువంటి వస్తువే ఉత్తర పదంగా ఉంటుంది. ఇక్కడ ఎగ్జాంపుల్ చూస్తే పాద పద్మములు. సో ఇక్కడ పద్మములు అనేది ఉపమానం అవుతుంది. దీనికి విగ్రహవాక్యం పద్మం వంటి పాదాలు. సో మనం పాదాలను పద్మాల చేత పోలుస్తున్నాం కాబట్టి ఇక్కడ పద్మాలు అనేది ఉత్తర పదంగా ఉంది. సో ఇది ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసం. నెక్స్ట్ వన్ సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. సో సంభావన పూర్వపద కర్మధారయ సమాసంలో పేర్లు అనేవి మనకి మెయిన్గా కనిపిస్తాయండి. సో ఇక్కడ ద్వారకా నగరం అంటే ద్వారకా అనే పేరు గల నగరం. నెక్స్ట్ బెర్లిన్ నగరం అంటే బెర్లిన్ అనే పేరు గల నగరం. రావి చెట్టు అంటే రావి అనే పేరు గల చెట్లు. సో ఈ విధంగా నామవాచకాలు ఫస్ట్లో వచ్చినట్లయితే అది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. నెక్స్ట్ రూపక సమాసం. దీనికే మరొక పేరు అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. సో ఇది రూపకాలంకారానికి రిలేటెడ్ అండి. సో ఈ పదాలు కనుక ఉన్నట్లయితే అది రూపకాలంకారం అవుతుంది. అలంకారాలు ఐడెంటిఫై చేసేటప్పుడు కూడా ఇది యూజ్ అవుతుంది. మెయిన్గా ఈ రూపక అలంకారం లేదా రూపక సమాసంలో అనేడి అనేటువంటి పదం ఉంటుంది. ఇది ఉన్నట్లయితే డెఫినెట్గా అది రూపక అలంకారం లేదా రూపక సమాసానికి ఎగ్జాంపుల్ అవుతుంది. ఇక్కడ ఎగ్జాంపుల్కి సంబంధించినటువంటి వాక్యాలు చూస్తే కావ్య సంపద, కావ్యమనేడి సంపద, అంబర వీధి, అంబరమనేడి వీధి, లోకభాండం, లోకమనేడి భాండం. సో ఇక్కడ అనేడి అనేటువంటి పదం వచ్చింది కాబట్టి ఇది రూపక సమాసం అవుతుంది. నెక్స్ట్ వన్ తత్పురుష సమాసాలు. ఇందులో ఫస్ట్ వన్ ప్రథమ తత్పురుష సమాసం. సో ఈ తత్పురుష సమాసాలు మీరు ఐడెంటిఫై చేయాలి అంటే మీరుకి విభక్తి ప్రత్యయాలు అనేవి వచ్చి ఉండాలి. ప్రథమ విభక్తి ప్రత్యయాలు, ద్వితీయ విభక్తి ప్రత్యయాలు, తృతీయ విభక్తి ప్రత్యయాలు. సో ఇవన్నీ కూడా ఐడియా ఉన్నట్లయితే ఈ తత్పురుష సమాసానికి సంబంధించినటువంటి పదాలకి ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. సో ఇక్కడ ప్రథమ తత్పురుష సమాసంకి సంబంధించి ఫస్ట్ వన్ మధ్యాహ్నము, అహ్నము యొక్క మధ్య భాగం. ఇక్కడ ము అనేటువంటి ప్రత్యయం అయితే వచ్చింది. నెక్స్ట్ నడిరేయి, రేయి నడిమి భాగం. సో ప్రథమ విభక్తికి ప్రత్యయాలు డు, ము, ఊలు. సో ఇక్కడ ము అనేటువంటి ప్రత్యయం వచ్చింది. సో ఈ విధంగా వచ్చినట్లయితే అది ప్రథమ తత్పురుష సమాసం అవుతుంది.
నెక్స్ట్ వన్ ద్వితీయ తత్పురుష సమాసం. ఇక్కడ ద్వితీయ విభక్తి ప్రత్యయాలు అయినటువంటి నిన్, నున్, లన్, కూర్చి, గురించి అనేవి విగ్రహ వాక్యంలో వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ చూద్దాం. కృష్ణాశ్రితుడు, కృష్ణుణ్ణి ఆశ్రయించిన వాడు. ఇక్కడ నీ అనేటువంటి ప్రత్యయం వచ్చింది. నెల తాల్పు, నెలను తాల్చువాడు. నెక్స్ట్ యాత్రానుభవం, యాత్రను గూర్చి అనుభవం. సో ఇక్కడ నిన్, నున్, లన్, కూర్చి, గురించి అనేటువంటివి ప్రత్యయాలు వచ్చాయి కాబట్టి ఇది ద్వితీయ తత్పురుష సమాసం అవుతుంది. నెక్స్ట్ తృతీయ తత్పురుష సమాసం. సో తృతీయ విభక్తికి సంబంధించినటువంటి ప్రత్యయాలు చేతన్ చేన్, తోడంతోన్, చేత తో ఇటువంటి ప్రత్యయాలు వస్తే అది తృతీయ తత్పురుష సమాసం. ఇక్కడ వాకలహం, వాక్కు చేత కలహం. నెక్స్ట్ విద్యాహీనుడు, విద్య చేత హీనుడు. ఇక్కడ చేత అనేది తృతీయ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది తృతీయ తత్పురుష సమాసం. నెక్స్ట్ చతుర్థి తత్పురుష సమాసం. కొరకు, కై ఈ రెండిట్లో ఏదైనా ప్రత్యయం వస్తే అది చతుర్థి తత్పురుష సమాసం. ధనాశ, ధనము కొరకు ఆశ. పొట్టకూడు, పొట్ట కొరకు కూడు. నెక్స్ట్ పంచమీ తత్పురుష సమాసం. ఇక్కడ వలన, కంటే, పట్టి ఈ ప్రత్యయాలు వస్తాయి. దొంగ భయం, దొంగ వలన భయం. పాప విముక్తుడు, పాపము వలన విముక్తుడు. సో ఒక సమాస పదం ఇచ్చి విగ్రహవాక్యం అడగడానికి కూడా అవకాశం ఉంది. సమాస పదం ఇచ్చి అది ఏ సమాసం ఐడెంటిఫై చేయమని అడగడానికి కూడా అవకాశం అయితే ఉంది. సో సమాసాలతో పాటు విగ్రహ వాక్యాలు కూడా, అంటే ఏ విధంగా విగ్రహవాక్యం రాయాలనేది కూడా ఐడియా ఉండాలండి. నెక్స్ట్ షష్ఠీ తత్పురుష సమాసం. ఇక్కడ కిన్, కున్, యొక్క, లోన్, లోపల ఇవి షష్ఠీ విభక్తి యొక్క ప్రత్యయాలు. ఇక్కడ రాజపుత్రుడు, రాజు యొక్క పుత్రుడు. యజ్ఞఫలం, యజ్ఞం యొక్క ఫలం. నెక్స్ట్ బాణహతి, బాణము యొక్క హతి. ప్రాణహాని, ప్రాణమునకు హాని. నా చరిత్ర, నా యొక్క చరిత్ర. రాజసభ, రాజు యొక్క సభ. సీత భర్త, సీత యొక్క భర్త. నెక్స్ట్ కళాగోష్ఠి, కళలకు సంబంధించిన గోష్ఠి. ఇవన్నీ కూడా షష్ఠీ తత్పురుష సమాసానికి సంబంధించినటువంటి విగ్రహవాక్యాలు.
నెక్స్ట్ వన్ సప్తమి తత్పురుష సమాసం. ఇక్కడ అందు, అందున్న అనేవి సప్తమి విభక్తి ప్రత్యయాలు. సమాస పదాలు చూద్దాం. నీతి పారగుడు, నీతి అందు పారగుడు. మాట నేర్పరి, మాటయందు నేర్పరి. బావి నీరు, బావి అందలి నీరు. సభాసదులు, సభయందు ధర్మం తెలిసినవారు. సో ఇక్కడ అందు అనేది ఉంది కాబట్టి ఇది సప్తమి తత్పురుష సమాసం అవుతుంది. నెక్స్ట్ నన్ తత్పురుష సమాసం. సో ఇది విగ్రహవాక్యం రాసినప్పుడు కానిది, లేనిది అటువంటివి వస్తాయండి. అశాంతి శాంతి కానిది, అసాధ్యుడు సాధ్యం కానివాడు, అధర్మం ధర్మం కానిది, అజ్ఞానం జ్ఞానం కానిది. సో ఈ విధంగా వ్యతిరేకంగా వచ్చినట్లయితే చివరిలో కానిది అనేటువంటి పదం వస్తుంది. నన్ తత్పురుష సమాసానికి ఉదాహరణగా చెప్పవచ్చు. నెక్స్ట్ ద్వంద్వ సమాసం. సూర్యచంద్రులు, సూర్యుడును చంద్రుడును. ఇహపరాలు, ఇహమును పరమును. రాత్రింబవళ్ళు, రాత్రియును పగలును. ఈ ద్వంద్వ సమాసంలో విగ్రహవాక్యం ఏ విధంగా రాస్తారు అనేది ఇంపార్టెంట్. శకుంతల దుష్యంతులు, శకుంతలయును దుష్యంతుడను. భార్యాభర్తలు, భార్యయును భర్తను. ఫలపుష్పాలు, ఫలమును పుష్పాలును. నెక్స్ట్ దేవదత్త శుద్ధోదనులు, దేవదత్తుడును శుద్ధోదనుడును. జీతభత్యాలు, జీతమును భత్యమును. చదువు సంధ్యలు, చదువును సంధ్యను. తండ్రి కూతుళ్ళు, తండ్రియును కూతురును. గౌరవ అభిమానాలు, గౌరవమును అభిమానమును. పఠన లేఖనములు, పఠనమును లేఖనమును. పురాణ ఇతిహాసాలు, పురాణమును ఇతిహాసమును. నిద్రాహారాలు, నిద్రయును ఆహారమును. చెట్టు చేమలు, చెట్టును చేమలును. వన్ ద్విగు సమాసం. ద్విగు సమాసంలో ద్విగు సమాసం అంటే సంఖ్యావాచకం అనేది ఉంటుందండి ఫస్ట్, తర్వాత నామవాచకం అనేది ఉంటుంది. ఎగ్జాంపుల్స్ చూస్తే నాలుగు పంక్తులు, నాలుగు అను సంఖ్య గల పంక్తులు. నలు దిక్కులు, నాలుగు అను సంఖ్య గల దిక్కులు. మూడు మూళ్ళు, మూడు సంఖ్య గల మూళ్ళు. మూడు సంవత్సరములు, మూడు సంఖ్య గల సంవత్సరములు. సో ఈ విధంగా ద్విగు సమాసంలో పూర్వపదం అనేది సంఖ్యావాచకంగా ఉంటుంది.
నెక్స్ట్ వన్ బహువ్రీహి సమాసం. బహువ్రీహి సమాసాన్ని ఏ విధంగా మనం ఐడెంటిఫై చేయవచ్చు అంటే విగ్రహవాక్యం రాసినప్పుడు కలది, కలవాడు అనేవి వస్తాయి. ఇందులో ఇక్కడ ఫస్ట్ ఎగ్జాంపుల్ చూస్తే శాస్త్రాభిమాని అంటే శాస్త్రమునందు అభిమానం కలవాడు. సో ఈ విధంగా కలది, కలవాడు అనేది వస్తుంది, బహువ్రీహి సమాసం అవుతుంది. సో ఇదండి నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి సమాసాలకు సంబంధించినటువంటి బిట్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.